రచన శ్రీ పాండ్రంకి సుబ్రమణిగారు. జరిగిన కథ. డిపార్ట్మెంటు తరపున జరుగుతున్న ట్రైనింగ్లో ఉంటాడు మధుమురళి. తండ్రి కోరికపై అతనితో కలిసి ఒక వివాహానికి హాజరవుతాడు. ఆ పెళ్లికొడుకు వెళ్ళిపోవడంతో అనుకోకుండా మధుమురళి వరుడిగా మారతాడు. ఇక ఉదయరాగ ఉద్వేగాలు ధారావాహిక మూడవ భాగం వినండి. మరుసటి రోజు పెళ్లి జరిగేటప్పటికీ మండపంలో చాలా వరకు సందడి తగ్గింది. పెళ్లిమంటపంలో పురోహితులిద్దరూ, కొందరు దగ్గర బంధువులు తప్ప ఎక్కువమంది ఆహ్వానితులు లేరు. మంగళమంత్రోచ్చరణల మధ్య, బాజాభజంత్రీల సవ్వళ్లు మధ్య మధుమురళి శివగామి మెడన మూడు ముళ్ళు వేశాడు. ధనమ్మాళ్ భర్తతో కలిసి ఆనందభాష్పాలు రాల్చింది. కూతుర్ని అక్కున చేర్చుకుని తమిళంలో అంది, నువ్వు అదృష్టవంతురాలివే శివగామి. నువ్వు మీ అంకుల్గారింటికి కోడలిపిల్లగా వెళ్ళబోతున్నావు. ఇక్కడలాగే అక్కడ కూడా ఉండబోతున్నావు. ఆమె ఏమీ అనలేదు. మాటా పలుకూ లేకుండా కనసన్నల ఓరనుంచి మురళీనే గమనిస్తోంది. ఇంతవరకు అతను ఒక్కసారి కూడా ఆమె ముఖంలోకి ముఖం పెట్టి చూసినట్టు శివగామికి గుర్తురావడం లేదు. తనపైన, తన కుటుంబంపైన కోపంతో ఉన్నాడేమో. కేవలం సగం మనసుతో అంకుల్గారి ఒత్తిడితో పుస్తకట్టడానికి ఒప్పుకున్నాడేమో. ఏమో, ఎందుకో ఏమిటి, అదే నిజమై ఉంటుంది. చిత్తూరులో చిన్నప్పుడెప్పుడో మధుమురళిని చూసినట్టు లీలగా గుర్తు. ఇప్పుడు బాగా ఎదిగిపోయాడు. రూపంలోనూ ముఖభావంలోనూ గుర్తుకందని విధంగా మారిపోయాడు. అతి క్లుప్తంగా మాట్లాడుతున్నాడు. అదీను దీనదయాళన్ అంకుల్గారితో మాత్రమే. ఒకవేళ తమిళం సరిగ్గా తెలియనికనేమో, చుట్టుప్రక్కల వాళ్ళి స్పందన గ్రహింపజాలక అలా ముభావంగా ఉంటున్నాడేమో. అతడి సంగతటుంచి రేపు రామాపురంలోని మెట్టింటికి వెళ్ళిన తర్వాత తన పరిస్థితి కూడా అంతేకదూ. ఇక్కడి కాంచీపురంలో అస్సలు తెలుగువారు లేక కాదు. కాని ఇన్నీ తెలుగువేరు, అక్కడి ఆంధ్రా తెలుగువేరు. ఇక్కడి తెలుగు పదాల మాటున మాటిమాటికీ తమిళపదాలే దొర్లుతుంటాయి. మాట్లాడే ఆ కొద్దిపాటి తెలుగు కూడా తమిళయాసతో ఉంటుంది. తను తెలుగు నేర్చుకోవాలంటే, మధుమురళీతో మనసు విప్పి మాట్లాడాలంటే, ముఖ్యంగా అత్తవారింటికి, ముఖ్యంగా ఆడపడుచులకు దగ్గర కావాలంటే తను తెలుగుని ఆనా అవ్వన్నాలతో ఆరంభించాలేమో. ఆమె ఉన్నపాటుగా కళ్ళు మూసుకుని హృద్యంగా మొక్కుకుంది. అమ్మా కామాక్షితాయే, నువ్వే నన్ను ఆదుకోవాలి తాయే. మా కుటుంబ గౌరవం కాపాడాలి. ఇకపైన తనకు ఎదురు కాబోయేది నది అలవంటి జీవితం కాదు, అడుగడుగునా పోటెత్తే సముద్ర తరంగం, సుడిగుండం. అప్పుడిద్దరూ అక్కయ్యల గొంతు వినిపించి కనురెప్పలు తెరిచి చూస్తే ఇద్దరూ కైముడుపుతో అంటున్నారు, రొంబ thanks మా పిళ్ళే, మీరు మా కుటుంబ గౌరవం కాపాడారు, కుటుంబ గౌరవాన్ని దరిచేర్చారు, రొంబ నన్రి.
టీ తాగుతున్నవాడల్లా లేచి నిల్చున్నాడు మురళి. రొంబ thanks అని పెద్ద పెద్ద మాటలు ఉపయోగించకండి మేడం. మీకు తెలుసుగా మీ నాన్న మా నాన్న క్లోజ్ ఫ్రెండ్స్ అని, ఆత్మీయ సహోద్యోగులని. వాళ్లద్వారానే మా పెళ్లి సంబంధం ఏర్పడింది. ఇందులో ఒకరికొకరు thanks చెప్పుకోడానికేముంది? ఇప్పుడందరమూ ఒక్కటైపోయింగా. వెంటనే స్పందించకుండా కాసేపాగి పెద్దక్కయ్య వేదనాయగి లోగొంతుకతో అడిగింది. తంగై పిడిచిరికా? చెల్లి నచ్చిందా? దానికతడు ఆంగ్లంలో అడిగి తెలుసుకుని బదులిచ్చాడు. మా నాన్నగారికి నచ్చితే నాకు నచ్చినట్టే కదండి. మీ చెల్లినే కాదు, మరింకెవర్ని చేసుకోవాలనుకున్నా మా నాన్నగారికి నచ్చితేనే మిగతాది. ఇందులో మీకు సందేహం అవసరం లేదు. అతడి జవాబు విని ఇద్దరక్కయ్యల ముఖాన నవ్వు చిందలేదు. కళ్లల్లో కాంతి కానరావలేదు. ఈసారి శివగామి చిన్నక్కయ్య షణ్ముగవళ్ళంతుకుంది. రేపు చెన్నై వెళ్ళి అక్కణ్ణించి ఢిల్లీ వెళ్ళిపోతారు కదూ? ఉమ్ అని తలూపాడు మురళి. రేపు ఉదయం మనమందరం మొదట కామాక్షి అమ్మవారి గుడికి వెళ్తున్నాం. ఆ తర్వాత ప్రక్కనే ఉన్న మహంకాళి అమ్మన్ కోవిలికి వెళ్తాం. ఇక్కడ కొత్త వధూవరులకు ప్రత్యేక దర్శనం, అర్చన ఉంది. పంచకట్టుకుని సిద్ధంగా ఉంటారు కదూ అని ఇద్దరూ వెనక్కి తిరిగి మూడడుగులు వేసి చూసేటప్పటికి శివగామి టీ కప్పుతో వచ్చి మధుమురళీకి అందిస్తోంది. నేనిప్పుడిప్పుడే టీ తీసుకున్నానోయ్, మళ్ళీనా అని ఆంగ్లంలో చెప్పాడతను. ఆమె కూడా ఆంగ్లంలోనే స్పందించింది. లేదు, మీరు తాగలేదు. మీరు తాగేటప్పుడు మా ఇద్దరు అక్కయ్యలు వచ్చి మిమ్మల్ని మాటల్లో దించి మీరు టీ తాగకుండా చేశారు. బాగా చల్లబడిపోయిన టీని తాగుంటారు. ప్లీజ్ తీసుకోండి. అతడు మరుపలుకు లేకుండా టీ కప్పు తీసుకున్నాడు. శివగామి ముఖంలోకి నిదానంగా చూశాడు. రియల్లీ ఎ సెన్సిటివ్ ఉమెన్ అని మనసు ఓరన అనుకున్నాడు.
మరునాడు ఉదయాన కుటుంబ సభ్యులందరితో బాటు శివగామి బావలిద్దరూ, ఇరుగుపొరుగున దగ్గరితనంగల మరికొందరు కలసి రెండు టాక్సీలు మాట్లాడుకుని కామాక్షి అమ్మవారి గుడికి వెళ్లారు. ఇక్కడి తమిళమ్మాయిలు బావల్ని, మావగార్ని సమంగా మామా అని పిలవడం గమనించాడు మురళి. అక్కడ తెలుగు ప్రాంతాన భర్తను, అక్కభర్తను వరుస కలిపి బావా అనే సంబోధిస్తారు. ఇదంతా ఇక్కడి వాళ్లకు, ముఖ్యంగా శివగామికి ఇవన్నీ విడమర్చి చెప్పడానికి సమయం పడుతుంది కాబట్టి మురళి అదేమీ కదపకుండా ఊరకుండిపోయాడు. గుడి అంతా చుట్టూరా పలు ఉపాలయాలతో విశాలమైన రాజదర్బారులాగుంది. అప్పటి పల్లవరాజులు, చాళుక్యులు దక్షిణభారతం చుట్టూ ఇటువంటివే చాలా గుళ్లే కట్టి ఉంటారు. సామాజికపరమైన, ఆర్థికపరమైన గొడవలు, ఘర్షణలు రేగినప్పుడల్లా ఊరి పెద్దలు ఆలయ ప్రాంగణంలో కూర్చునే మూలవిరాటుకి అర్చన చేసి దైవనామాన్ని ఉచ్చరించి తీర్పులిచ్చేవారట. ఊరి పెద్దల ఎన్నికలు కూడా గుడి ప్రాంగణంలోనే జరిగేవట. అప్పటి కాలంలో గుడికున్న ప్రాముఖ్యత, గుడికి సంతరించుకున్న పవిత్రత అటువంటిది మరి.
పూజా పునస్కారాలు, అమ్మవారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత అందరూ మహంకాళిగుడికి చేరుకున్నారు. ఇక్కడ మధుమురళి ఎదురుచూడనిది మరొకటి జరిగింది. అక్కడ తెలుగు ప్రాంతాన కూడా దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన తక్కువేమీ కాదు. కాని ఇక్కడ ఎదురైన అనుభవం అతడికి కొత్తగా వింతగా తోచింది. ప్రధానార్చకుడు వాళ్ల మధ్యకు వచ్చి పూలమాలలిచ్చి తమిళంలో ఆదేశాలు జారీచేసి వెళ్ళిపోయాడు. అప్పుడు త్యాగరాజు కొడుక్కి చెప్పాడు శివగామికి పూలదండ వేయమని. మురళి అలాగే చేశాడు. బదులుగా శివగామి కూడా అతడి మెడన ముంగాళ్లపై లేచి దండవేసింది. దానితో అది అంతేననుకున్నాడతను. కాదు, శివగామిని చేతుల్లోకి ఎత్తుకోమన్నాడు. ఏమి చెయ్యాలో తోచక మురళి పెళ్లికూతుర్ని పైకి ఎత్తుకున్నాడు. శివగామి అక్కయ్యలిద్దర్నీ అదేవిధంగా బావలిద్దరూ పైకి ఎత్తుకున్నారు. ఊపిరి బిగబట్టి భార్యల బరువు మోస్తూ ప్రదక్షిణం చేయసాగారు. తన వంతు తనేమి చెయ్యాలో మధుమురళికి తెలిసొచ్చింది. అతడు కూడా శివగామిని జారవిడవకుండా గట్టిగా పొదవి పట్టుకుని ప్రదక్షిణం చేయనారంభించాడు. కొద్ది దూరం నడిచిన తరువాత శివగామి మురళి కళ్లలో కళ్లుపెట్టి చూస్తూ అపోలజెటిక్గా అంది, సారీ, మీకిదంతా కొత్తగా ఇబ్బందికరంగా ఉన్నట్లుంది. ఇక్కడి వాళ్లకు ఇది ముఖ్యమైన ఆచారం. ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అతడేమీ అనలేదు. తప్పుతుండా అన్నట్టు ఓ చూపు విసిరి నవ్వలేక నవ్వడానికి ప్రయత్నించాడు. ప్రేలగంపలు పెళ్లికూతుర్ని మేనమామలు ఎత్తుకుని వెళ్లి పెళ్లి మండపంలో కూర్చోబెట్టడం అతడికి తెలుసు. కాని ఇలా ఆలయం చుట్టూ భర్తలు పెళ్ళాలని ఎత్తుకుని ప్రదక్షిణం చేయడం అతడెక్కడా చూడలేదు. ఇదే అతడికి మొదటి అనుభవం. ఇంకా ఎన్నెన్ని కొత్త అనుభవాలు చవిచూడాలో. శ్రీమాన్ త్యాగరాజుగారి కృపవల్ల ఇదంతా పెద్దల సమక్షాన జరిగిందని ఇంట్లో వాళ్లకు చెపితే నమ్ముతారా? ఏమో, వాళ్లకిది ముందే అనుభవంలో ఉన్నదేనేమో. ఎంత మహానుభావుడు చెప్పాడోగాని ఎంత మార్దవంగా ఎంత గంభీరంగా చెప్పాడు, పెళ్లిల్లో అక్కడా ఇక్కడా కాకుండా స్వర్గలోక వాకిట నిర్ణయించబడతాయని. పూజా పునస్కారాలు లాంఛనప్రాయ విధులు ముగిసిన అదే రోజు సాయంత్రం మధుమురళి చెన్నైకి బయల్దేరాడు. అక్కణ్ణించి తిన్నగా ఢిల్లీకి విమానంలో వెళ్లాలని ఏర్పాటు. ఇంటి బయట టాక్సీ వచ్చి ఆగింది. దీనదయాళన్ త్యాగరాజుని పక్కకు తీసుకువెళ్లాడు. ధనమ్మాళ్ కూడా భర్తను అనుసరించింది. దీనదయాళన్ మిత్రుడి రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని అన్నాడు, మన చిరకాలపు స్నేహం మాట అటుంచి సంప్రదాయం ప్రకారం అబ్బాయికి చెయ్యాల్సినవన్నీ మేం చేస్తాం. ఇందులో నీకు ఇసుమంత అనుమానమూ అవసరం లేదు. నా తరపున చెల్లెలుగారికి ఇదే మాట చెప్పు. I promise. మిత్రుడి మాటలకు త్యాగరాజు ఉన్నపలంగా నవ్వేశాడు. తనకు ఇద్దరు వదినేలున్నారు. ఇద్దరిదీ అలవికాని పెద్దరికం. రామకృష్ణాపురంలో భార్య పుష్పవల్లి అక్కయ్య సరోజమ్మ, అక్కడేమో మాధవపురంలో అన్నయ్య భార్య ఉమాదేవి. ఇద్దరూ చూపులతోనే నిప్పుకణికలు రాల్చగల స్త్రీమూర్తులు. ఇక్కడ దీనదయాళనికి తెలియదు వాళ్ళక్కడ మధుమురళికి రెండు మూడు సంబంధాలు చూసి ఉంటారని. క్లాస్ వన్ ఆఫీసర్ హోదాలో ఉన్న కొడుక్కి పెద్దింటి సంబంధాలు ఎందుకు కుదరవు? మొత్తానికి ఇరువైపులా తన మెదడు పచ్చడవ్వడం ఖాయమేనేమో. త్యాగరాజు ఉన్నపాటున తలవిదులుస్తూ ఆలోచనల్ని పక్కలకు నెడుతూ అన్నాడు, ఇప్పుడదంతా ఎందుకు దీనదయాళా? అబ్బాయిని సాగనంపిన తర్వాత నేనిక్కడ మూడ్రోజులు ఉండే కదా వెళతాను. సంభాషణ సారాన్ని ధనమ్మాళ అర్థం చేసుకున్నట్లుంది. అప్పుడు తమిళంలోనే స్పందించింది. అది కాదన్నా, మేం చెయ్యాల్సింది మేం చెయ్యాలిగా. ఇద్దరమ్మాయిలకు మునుపు చేసిందేగా, అదేగా మురళీ మాపిలైకి చెయ్యబోతున్నాం. కావేరీ నదికి దగ్గరగా మాకు కొంత మాగాణి ఉంది. అందులో మూడు ఎకరాలు అబ్బాయి పేరు వ్రాసి ఇస్తాం. మాకోసం కాదనకుండా వదినకు చెప్పన్నా. త్యాగరాజు ఓసారి ఇద్దరివైపు తేరిపార చూసి తలూపుతూ టాక్సీవైపు కదిలాడు. దీనదయాళన్ అల్లుళ్ళిద్దరూ మురళీ సూట్ కేసు తదితర సామాను టాక్సీ లోపల పెడుతున్నారు. దానితోపాటు దారిలో తినడానికి అతిరసాలు, అరిసెలు వంటివి, మురుకులు, జంతికలు పార్సిల్ చేసి పెడుతున్నారు. మురళీ అందరికీ నమస్కరించి టాక్సీవైపు నడిచేటప్పుడు వేదనాయగి అతడి వద్దకు వచ్చి చెప్పింది, శివగామి మీతో ఏదో చెప్పాలంటుంది. ఓసారి అలా ఇంట్లోకి వెళతారా మా పిల్లై? అతడేమీ అనకుండా శివగామి వైపు నడిచాడు. అక్కడ నిల్చోకుండా ఇంట్లోపలకు వేగంగా నడిచింది. గదిలోపలికి వెళ్ళిన తర్వాత అతడు అడిగాడు ఆంగ్లంలో, చెప్పు శివగామి, ఏం చెప్పాలి? ఇంతసేపు ఇంట్లోనేగా ఉన్నాను, అప్పుడు చెప్పచ్చుగా? ప్లీజ్ కోపగించుకోకండి, అలా అక్కడ నిల్చోండి అని దేవుడి గది నుండి కుంకుమ తీసుకువచ్చి అతడి నుదుట పూసి వినమ్రంగా వంగి కాళ్లకు నమస్కరించింది. ఉలిక్కిపడుతూ ఆమెను లేవనెత్తి గట్టిగా అన్నాడు, ఇదేమిటి శాతవాహనుల కాలంనాటి ఆచారాలు? నువ్వు సోషల్ స్టడీస్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన దానివి, హుందాతనం కాపాడుకోవాలి, తెలిసిందా? సంప్రదాయం సంప్రదాయమే కదండీ. ఏ సంప్రదాయం? పుచ్చిపోయిన పుచ్చకాయల సంప్రదాయమా? నా వరకు భార్యాభర్తలిద్దరూ సమానులే, ఇందులో వేరే నిర్వచనకు ఆస్కారం లేనేలేదు అని బయటకు కదిలాడు. శివగామి ఎక్కడ నిల్చున్నదక్కడే ఉండి అడిగింది, ఢిల్లీ వెళ్ళి ఫోన్ చేస్తారా? అతడాగకుండానే వెనక్కి తిరిగి చూస్తూ అన్నాడు, ఇప్పుడు అడుగుతున్నావు, మీ పెద్దక్కయ్యనడిగి నేనెప్పుడో నీ ఫోన్ నెంబర్ నా మొబైల్ డేటాలో లింక్ చేసుకున్నాను. అది విని శివగామి పొంగే మనసుని ఆపుకోలేకపోయింది. పక్కున నవ్వేసింది. మురళీని సాగనంపడానికి టాక్సీ చుట్టూ నిల్చున్న వాళ్లందరూ ఆశ్చర్యంగా చూశారు. అక్కయిల్లిద్దరూ ముసిముసి నవ్వులతో చెల్లివైపు కొంటెచూపులతో చూశారు. తెలిసిందిలే, మాకు తెలిసిందిలే లోపల ఏమి జరిగింటుందో అన్నరీతిన.
మూడు రోజుల తర్వాత త్యాగరాజు ఊరికి బయల్దేరుతున్నాడు. అతడికోసం టాక్సీలో తినుబండారాలు పెడుతూ, పండ్లు కూడా పెడుతూ అతడికి పెండ్లినాడు తీసిన వీడియోను అందివ్వబోయాడు దీనదయాళన్. కాని త్యాగరాజు తీసుకోలేదు. భార్యాభర్తలిద్దరి చెవిలోనూ తేనెపోసినంత వార్త అందించాడు. నాకొద్దు, మధుమురళి ట్రైనింగ్ పూర్తి చేసుకుని రామకృష్ణాపురం రాడు. ఢిల్లీ నుండి తిన్నగా ఇక్కడకు వస్తాడు. వీడియోతో బాటువాడి పెళ్ళానిక్కూడా ఇంటికి తీసుకువస్తాడు. ఆ మాట విన్నంతనే దంపతులిద్దరి ముఖాలు వికసిత కమలాలయ్యాయి. మిత్రుడితో నడుస్తూనే అన్నాడు దీనదయాళన్. ఆ మాట గుర్తుంది కదూ? టాక్సీ డోరు వద్దకు చేరుకుని అదేమిటన్నట్టు తిరిగి చూశాడు త్యాగరాజు.
అక్కడకు చేరుకున్న కొన్ని రోజుల తరువాత మా ఆవిడ ఇద్దరమ్మాయిలు ఊరికి వచ్చి శాంతిముహూర్తం అంటే శోభనం జరిపిస్తారు. రాశిఫలాలు చూసి రావడానికి సమయం పడుతుంది. లేకపోతే రేపు మనవళ్ళు మనవరాళ్ళు ఆరోగ్యంగా పుట్టరని ఇక్కడివాళ్లు దానిని సీరియస్గా తీసుకుంటారు. హ్మ్, ఇండీడ్ ఏ గుడ్ ఐడియా. ఆ లోపల శివగామి కూడా మానసికంగా అక్కడి వాళ్లతో, అక్కడి పరిసరాలతో మెలమెలగా అలవాటు పడుతుంది, కుదుటపడుతుంది. ఏదైతేనేమి, నీలా రిటైర్డ్ ఉద్యోగిని. నేనెలాగో ద్వారపాలకుడిలా అక్కడేగా టచ్చాడుతూ ఉంటాను, don't worry అంటూ టాక్సీలో కూర్చున్నాడు త్యాగరాజు. ఇంకా ఉంది ఉదయరాగ ఉద్వేగాలు పార్ట్ ఫోర్ త్వరలో.